నల్గొండ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఆమె చిత్రపటానికి వివిధ పార్టీలు, సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
టీడీపీ నల్లగొండ పార్లమెంటు కార్యాలయంలో సావిత్రిబాయి పూలే జయంతిని పార్టీ నల్లగొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్వీ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి టీడీపీ నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎల్వీ యాదవ్ మాట్లాడుతూ 150 సంవత్సరాల క్రితమే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, మహిళల విద్యాభివృద్ధి కోసం తన భర్త జ్యోతిరావు పూలే సహకారంతో పాఠశాలలు స్థాపించి విద్యాభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని అన్నారు. టీడీపీ జాతీయ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆమె ఆశయ సాధన కోసం కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుండు వెంకటేశ్వర్లు, కూరెళ్ల విజయ్ కుమార్, బక్కతొల్ల ఇస్తారి, గంగాధర స్వరాజ్, వీర్ల పరమేష్ యాదవ్, కొండేటి దయాకర్, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి భారతదేశంలో అటువంటి వ్యక్తిని మనం గుర్తుంచుకొని మరి ఆమె ఆశయాలను ముందర తీసుకెళ్ళడం మన అందరి బాధ్యత ఉంది. మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సంతోషించే విషయం. మరి ఈనాడు రేవంత్ రెడ్డి గారు శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి జయంతి రోజున మరి ముఖ్యంగా మహిళాభ్యుదయంగా మహిళా విద్యాభ్యాసం రోజు మహిళలను విద్యను అభ్యసించే దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా వారి ఆశయాలను ముందర తీసుకోవడంలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆనాటి నుంచి ఎన్టీ రామారావు కానించి ఈనాటి చంద్రబాబు నాయుడు వరకు కూడా తెలుగుదేశం పార్టీ మహిళాభ్యుదయం కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతర పోరాటం చేస్తానే ఉన్నారు, కృషి చేస్తానే ఉన్నారు. మరి వారి ఆశయ సాధన ముందరు తీసుకెళ్ళడం తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ ముందుంటుందని వారి ఆశయాలను ముందరు తీసుకెళ్లేందుకు ప్రతి కార్యకర్త నిరంతరం కృషి చేస్తామని తెలియజేస్తారు.
విద్యా ఉద్యోగాలలో ప్రమోషన్లు కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కూడా 1983 నాడు ఏర్పడ్డ తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు కూడా మహిళలకి ఉన్నతమైన పదవులు ఇచ్చిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ వల్లనే సాధ్యమవుతూ ఉంది. కొంతమంది ఇవాళ బీసీలకు నిన్న ఇవాళ కొంతమంది మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు, బీసీలకు మా పార్టీ ఏదో గొప్పలు చెప్తా ఉందని చెప్పి. వారికి చెప్తా ఉన్నాం, అలనాటి నుండే తెలుగుదేశం పార్టీలోనే బడుగు బలహీన వర్గాలకి సరైన న్యాయం జరిగిందని చెప్పి ఆమె జయంతి సందర్భంగా కోరుతా ఉన్నాం.
లో సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మరి తెలుగుదేశం పార్టీ మరి సావిత్రిబాయి పూలే ఆశయాలకు అనుగుణంగా పూర్తిగా కార్యక్రమాలు తీసుకొని విజయవంతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమం ప్రకటించినందుకు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి బీసీలకు అనేక మరి ముందు చదువు విషయంలో చూస్తే మరి రిజర్వేషన్లు కల్పించాలి. అదేవిధంగా మరి మహిళలు ఎంతో అభివృద్ధిగా ఎదిగినారంటే ఆ రోజు మరి సావిత్రిబాయి పూలే చేసే ఆ సంస్కరణలో భాగంగానే ఈరోజు అన్ని విధాల్లో అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్ళారని చెప్పేసి కూడా తెలియజేస్తూ.
అదేవిధంగా ఐద్వా ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. నల్లగొండ పట్టణంలోని దొడ్డి కొమరయ్య భవన్లో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి ఐద్వా నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి మాట్లాడుతూ మహిళలకు విద్యను అందించడానికి ప్రత్యేకంగా పాఠశాలలు స్థాపించి వారికి విద్యను అందించిన ధీర వనిత సావిత్రిబాయి పూలే అని అన్నారు. సావిత్రిబాయి పూలే ఆశయ సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐద్వా రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండా అనురాధ, జిల్లా సహాయ కార్యదర్శి భూతం అరుణకుమారి, జిల్లా కమిటీ సభ్యురాలు జంజిరాల ఉమ, ట్రస్ట్ కన్వీనర్ మేకల వరుణ, పుష్ప, శైలజ, లక్ష్మి, భాగ్యమ్మ, మరియమ్మ, రాణి, కమల తదితరులు పాల్గొన్నారు.
మహిళల పైన వివక్షత పెరిగింది, అణిచివేత పెరిగింది. తర్వాత ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇవాళ సనాతన ధర్మాన్ని తీసుకొస్తూ ఇవాళ మహిళల పైన అనేక ఆంక్షలు పెడుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికీ దాడులు, హత్యలు, అత్యాచారాలు పెరిగిపోతున్న పరిస్థితి, మహిళలకు రక్షణ లేని పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే మహిళలందరూ కూడా పోరాటాల్లో పాల్గొని ఇట్లాంటి ఉద్యమాల్లో పాల్గొనాలని చెప్పేసి ఇవాళ సావిత్రిబాయి పూలే ఆనాడు మన మహిళలకు ఎంత చైతన్యం కల్పించి ఈరోజు చదువు నేర్పి ఇలా అన్ని రంగాల్లో ముందున్న మహిళలు రేపు ఎట్లాంటి ఘటనలు జరిగినా కూడా వాటికి వ్యతిరేకంగా పోరాటాలు చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాం.
ఐద్వా ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే గారి 194వ జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. అంటే గతంలో చూసినట్టు భూమాతకు ఎంత ఉందో ఆమె కంటే కూడా సావిత్రిబాయి పూలే గారికి అంత ఉంది, గమ్యం ఉంది. కాబట్టి ఎందుకంటే ఆ రోజు ఉన్న ఆనాటి కాలంలో కూడా మహిళలను, అమ్మాయిలను ఎంత హింసించారో అదే పరిస్థితి నేడు కూడా జరుగుతూనే ఉంది. కానీ అప్పట్లో కూడా ఆమె అందరికీ వెనుకడుగు వేసి మహిళలను ముందుకు తీసుకురావాలి, బాలబాలికలను ముందుకు తీసుకురావాలి, చదువు నేర్పించాలని ఎంతో కష్టపడి మహిళల యొక్క విద్యను నేర్పించింది. అంటే ఆ విద్యా బుద్ధితోటే ఈరోజు మహిళలు ఎంతో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న పిల్లలు కూడా ఎన్నో అక్రమాలు చూస్తున్నారు, దాడులు ఒడగడుతూనే ఉన్నారు. అయినా కానీ విద్యలో ముందుండి ఎక్కడికెక్కడికో ప్రతి స్థానంలో ముందు మహిళలు ఉంటున్నారంటే దానికి ముఖ్య కారణం సావిత్రిబాయి జ్యోతిరావు పూలే గారు.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సావిత్రిబాయి గారి 194వ జయంతి చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా సావిత్రి గారి పూలే గారు ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాలని చెప్పేసి, అలాగే ఈరోజు కొన్ని చోట్ల పలు వార్డులలోకి వెళ్ళి సావిత్రి గారి పూలే గారి జయంతి కూడా చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వం గుర్తించి సావిత్రి గారి పూలే గారి జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా చేసినందుకు మేము దాన్ని కృతజ్ఞిస్తున్నాం.
అదేవిధంగా సావిత్రిబాయి పూలే జయంతిని మరియు మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని నల్లగొండ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ప్రతీక్ ఫౌండేషన్ సీఈఓ గోనారెడ్డి మరియు రవీందర్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై 26 మంది మహిళా అధ్యాపకులను, మహిళా సిబ్బందిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే ఆశయాలకు అనుగుణంగా విద్యార్థినులు ధైర్యంగా చదువుకోవాలని, ధైర్యంగా ముందడుగు వేస్తే సాధించలేనిది ఏదీ లేదని అన్నారు. అనంతరం ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థినులకు పండ్లు పంపిణీ చేశారు. కళాశాల ప్రిన్సిపల్ సుధారాణితో పాటు కళాశాల అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
సావిత్రిబాయి గారి జయంతి సందర్భంలో ఉమెన్స్ టీచర్స్ డేగా ప్రకటించినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రివర్యులు, మా చైర్మన్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు వేలాది మంది విద్యార్థులు మా సోదరి మనుల మధ్య ఇవాళ ఈ ఉమెన్స్ టీచర్స్ డే జరుపుకోవడం అనేది సంతోషంగా ఉంది. ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా ఉమెన్ ఎడ్యుకేషన్ కోసం పాటుపడినటువంటి సావిత్రిబాయి గారికి నివాళులు అర్పిస్తూ, ఆమెను మననం చేసుకుంటూ ఈ విద్యార్థులందరికీ కోరుకునేది ఏంటంటే, ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా వాటిని అధిగమించి ఉన్నతమైన స్థానాలకు రావడానికి విద్యను ఒక సాధనంగా మలుచుకొని ఉన్నతమైన స్థానాలకు రావాలి. అట్లాగే మీలాంటి విద్యార్థులు ఎక్కడైతే గ్రామాలలో ఇంకా డ్రాప్అవుట్స్ మారిపోయినారో వారిని కూడా మనం మోటివేట్ చేసుకొని వారిని కూడా చదువులో మన బడిలోకి మళ్ళీ లాక్కొచ్చి వారికి కూడా నాణ్యమైన విద్యను అందించి వారిని కూడా ఉన్నతమైన స్థానాలకు తీసుకుపోవడానికి ఇది ఒక సాధనంగా వాడుకోవచ్చని మరొకసారి కోరుకుంటూ.
సావిత్రిబాయి పూలే జయంతిని, ఫస్ట్ ఉమెన్ టీచర్ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఉమెన్ టీచర్స్ డేగా ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మరియు మా జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. ప్రతి సావిత్రిబాయి పూలే జయంతి రోజు మేము అనేక సభల్లో పాల్గొని రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని ఘనంగా జరపాలి అని ఒక డిమాండ్ పెట్టేవాళ్ళం. ఈసారి డిమాండ్ లేకుండా చాలా సంతోషంతో జరుపుకుంటున్నాము. మా ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలను ఈ వేదికగా ఎన్నుకోవడం కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ధన్యవాదాలు తెలియజేస్తూ, స్త్రీ అంటే సమాజంలో ఒక శక్తి, ఒక వ్యక్తి కాదు అని నిరూపించిన మహిళ శ్రీమతి సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే ఆ కాలంలో పేడనీళ్లు ఎన్ని చల్లినా నా అణగారిన వర్గాల అబలలకు నేను చదువునివ్వాలని, ఒక మహిళ శక్తివంతమైతే సమాజం శక్తివంతం అవుతుందని ధైర్యంతో ముందుకెళ్లాలని ఆనాటి కాలం నుంచి ఎలాంటి అవకాశాలు లేని కాలంలో నేటి అవకాశాల్లో సగం ఆకాశంలో సగం అనే మహిళల స్థితికి తీసుకొని వచ్చిన ఈ గొప్ప మహిళా మూర్తికి మేమందరం కూడా వందనాలు తెలియజేస్తూ.
అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. బీసీ సంక్షేమ భవన్లో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి బీసీ సంక్షేమ సంఘం నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ మాట్లాడుతూ, మహిళలు చదువుకుంటేనే ఉన్నతంగా రాణించగలరని, మహిళల కోసం పాఠశాలలు నెలకొల్పి వారికి విద్య నేర్పిన మొదటి గురువు సావిత్రిబాయి పూలే అని అన్నారు. సావిత్రిబాయి పూలే జయంతిని రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా అధికారికంగా నిర్వహించడం సంతోషదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కాసోజు విశ్వనాథం, కోశాధికారి సోమ మల్లయ్య, అదనపు ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్, నకిరేకంటి కాశయ్య గౌడ్, కేశబోయిన శంకర్ ముదిరాజ్, కంది సూర్యనారాయణ, చిక్కుల రాములు, గంజి భిక్షమయ్య, పసుపులేటి సీతారాములు, గుండా కోటప్ప, జల్లా ఆదినారాయణ, ఎల్లం రాజు, రమేష్, మధు యాదవ్, నాగిళ్ల మురళి, శేఖర్ రెడ్డి, రాజు, భీమా రణదేవ్, రామకృష్ణారెడ్డి, కరుణశ్రీ, యాదగిరి, సునీత, జ్యోతి, భాగ్యలక్ష్మి, భాస్కర్, శ్రీను, సైదులు, సుమన్, దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రతి మన బీసీ సంఘంలో ఆఫీసులు చేయాలని ప్రభుత్వం తరఫున ఇచ్చింది, కానీ డిమాండ్ మరి మాకైతే ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ రాలేదు. దయచేసి ఈరోజు గవర్నమెంట్ ఆఫీసులు కూడా సెలవు ఇచ్చి మరి అందరినీ కూడా ఈ పూలే సందర్భంగా సెలవు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదే ఉద్దేశంగా మరి జనాభా లెక్కలు కూడా ఇంతవరకు మాకు తేల్చలేదు. మరి బీసీల లెక్కలు తేల్పుతామని మరి ఇంతవరకు మరి ఆ లెక్కలు తేల్పకుండా మరి ఎలక్షన్ పెడితే మాత్రం మేము ఒప్పుకునేది లేదు, డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని.
అనేక రకాల్లో విద్యను అభ్యసించి అన్ని రకాల్లో ప్రావీణ్యం పొంది ఇవాళ సమాజంలో తమ కీలక పాత్ర పోషిస్తున్నారు. అదేవిధంగా మరి అణగారిన వర్గాలకు ఆ కాలాన ఏది సొంత పాఠశాలలు పెట్టి భార్యాభర్తలు ఇద్దరు సొంత పాఠశాలలు పెట్టి చాలామంది చాలా పాఠశాలలు నెలకొల్పి మరి విద్య నేర్పినందుకు ఈరోజు ఇంత చైతన్యం వచ్చింది. ఇంకా మహిళలు అయితే బీసీలు అయితే ఉన్నత విద్య నేర్చుకొని మరి బాగా అభివృద్ధి చెందాలని సమాజంలో ఉన్నత స్థితికి పోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.
94వ జయంతి అన్ని కుల సంఘాలతోటి గడియారం సెంటర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది.
అను ఏదన్నా.
ఆమె మహిళ భర్త దగ్గర చదువు నేర్చుకొని మహిళల కొరకు ఎంతో వాళ్ళ చదువు విద్య లేనిదే వివేకం లేదని, విజ్ఞానం లేదని ప్రతి మొట్టమొదట పాఠశాల స్థాపించి మహిళలను ఉద్యోగాల్లో చదువులో ముందుండాలని ఆమె ఆశయాలు సాధించుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు బీసీలు రాజ్యాధికారంలో ఉన్నప్పుడే వాళ్ళ ఆశయాలు సాధించుకుంటామని.
సావిత్రిబాయి పూలే మంచి రచయిత, సంఘ సంస్కర్త, దీన జన ప్రజల కోసం ఉద్ధరణ కోసం పనిచేసినటువంటి ఏకైక మహిళ. ఆమె ఆ రోజులు ఉన్నటువంటి చదువు నిషేధించబడినటువంటి రోజుల్లో భర్త దగ్గర చదువు చదువుకొని ఆమె టీచర్ ట్రైనింగ్ అయిన తర్వాత 1848వ సంవత్సరంలో పూణేలో పాఠశాల నెలకొల్పడం జరిగింది. మహిళల కోసం ప్రత్యేకంగా పాఠశాల నెలకొల్పి మహిళలకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయురాలు మన సావిత్రిబాయి పూలే.
అదేవిధంగా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా కన్వీనర్ చిలకరాజు సతీష్ కుమార్ మాట్లాడుతూ, భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, కవయిత్రి, రచయిత్రి సావిత్రిబాయి పూలే జయంతిని రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం సంతోషదాయకమని, ఇందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కో కన్వీనర్ సత్యనారాయణ గౌడ్, రాష్ట్ర కార్యదర్శి కొత్త లింగస్వామి యాదవ్, పగిడిపాలి జనార్దన్, సట్టు యాదగిరి, వెంకన్న, సైదులు, గడ్డం మారయ్య, రవి, అక్కనపల్లి ఈదయ్య, నాగిళ్ల శంకర్, భీమనపల్లి శంకరయ్య, లింగస్వామి తదితరులు పాల్గొన్నారు.
పూణేలోని మహిళల కోసం పాఠశాలను నెలకొల్పినటువంటి గొప్ప మహోన్నతమైన మహిళా సంఘ సంస్కర్తరాలు సావిత్రిబాయి పూలే గారు. భర్త అడుగుజాడల్లో నడుస్తుంటూ భర్త సహకారం తీసుకొని ఆమె ఎన్నో కులాంతర వివాహాలను, నిమ్న వర్గాల కోసం అనాథ ఆశ్రమాలను స్థాపించి చాలా మందికి అక్షరాస్యతను నేర్పినటువంటి గొప్ప మహిళా నాయకురాలు సావిత్రిబాయి పూలే గారు.
నల్గొండ జిల్లా కమిటీ తెలంగాణ బీసీ సంక్షేమ సమితి కమిటీ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేటి మహిళలు సావిత్రిబాయి పూలేని ఆదర్శంగా తీసుకొని ముందంజలో ఉండాలని, బీసీలకు కావాల్సిన సంక్షేమ పథకాలు సాధించాలని, ముందుండి నడవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అదేవిధంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ కమిటీ జాతీయ చైర్మన్ బొమ్మరబోయిన కేశవులు మాట్లాడుతూ అక్షరాన్ని ఆయుధంగా చేసుకుని బడుగు బలహీన వర్గాల మహిళలకు చదువు నేర్పిన గొప్ప వ్యక్తి సావిత్రిబాయి పూలే అని అన్నారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఆరు నిమిషాలు పోరాటం చేసి అందరికీ మహిళ విద్య అందించిన, మహిళలందరికీ విద్య అందించిన గొప్ప మహనీయురాలు సావిత్రిబాయి పూలే. వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహంతో మరి అందరూ కృషి చేయాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం వారి జయంతిని అధికారంగా నిర్వహించినందుకు వారికి తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్.
అదేవిధంగా సమాచార హక్కు సంరక్షణ సమితి ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. పెద్దగడియారం చౌరస్తాలో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి రాష్ట్ర అధ్యక్షుడు బండమీది అంజయ్య పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల విద్య కోసం విశేషంగా కృషి చేసిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే అని అన్నారు. ఆమె ఆశయ సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహేష్, సాయి, కిరణ్, ప్రసాద్, గిరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మనకు మహిళలకు విద్యని నేర్పించినటువంటి తల్లి, ఆమె భర్త దగ్గర చదువు నేర్చుకొని మహిళలందరికీ కూడా ఈ దేశంలో ఉండబడిన మనకు స్వతంత్రం రాకపోయినా కూడా మహిళల్ని ఉత్సాహపరుస్తూ స్కూళ్ళు పెడుతూ పిల్లల్ని ఎక్కడ ఉన్నటువంటి పిల్లల్ని కూడా తీసుకొచ్చి మనకు చదువులు నేర్పినటువంటి చదువులమ్మ తల్లి 194వ జయంతి శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తూ, తర్వాత మహిళా దినోత్సవాన్ని కూడా అధికారికంగా ప్రకటించినందుకు కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ పూలమాల వేసి నివాళులు అర్పించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల విద్య కోసం విశేషంగా కృషి చేసిన సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం సంతోషదాయకమని, ఇందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షుడు కర్ణాటి యాదగిరి, వర్కింగ్ ప్రెసిడెంట్ మార్గం సతీష్, విజయచారి, రాజు, నవీన్, జితేందర్, కొంపల్లి రామన్నగౌడ్, నిమ్మనగోటి శివ, అక్షిత, మమత, లక్ష్మి, సరస్వతి, సంధ్య, స్వాతి, యశోద, సౌజన్య, సౌమ్య, గౌతమి, శ్రీదేవి, మనోహర్ ప్రసాద్, అనిల్ గౌడ్, రాజు, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
సాయిధాం సావిత్రిబాయి పూలే ఆశయాలని సావిత్రిబాయి పూలే గారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టి మరి వారి యొక్క వర్ధంతి జయంతి కార్యక్రమాల్ని అధికారికంగా నిర్వహించి ప్రతి ఒక్కరికి సావిత్రిబాయి పూలే గారి చరిత్ర తెలిసే విధంగా పాఠ్యపుస్తకంలో చేర్చి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకే కాకుండా స్త్రీ జాతి మొత్తానికి కూడా సావిత్రిబాయి పూలే గారి ఆశయాలని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఆమె అడుగుజాడల్లో నడవాలని చెప్పి బీసీ విద్యార్థి సంఘం తరఫున కోరుకుంటున్నాం.
నల్గొండ జిల్లా కేంద్రంలో బీసీ రాజ్యాధికార సమితి, బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో 194వ సావిత్రిబాయి పూలే జయంతి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ రోజులలోనే ఆమె ఎంతో మహనీయురాలు, మనకు చదువు నేర్పిన గురువు కాబట్టి మహిళలు ప్రతి ఒక్కరూ ఆమెని ఆదర్శంగా తీసుకొని ఎంతో కృషి చేయాలని.